Welcome back to our channel. అన్న, చాలామంది అయితే వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవ్వరు కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు అన్న. అందుకోసం మీ అందరి కోసం అయితే పిఎం కిసాన్ 20 విడత తేదీ అయితే ఏదైతే ఉందో మనమైతే తీసుకురావడం అయితే జరిగింది. ఇక్కడ ఏం చెప్తున్నారో అదే విధంగా మీకైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూడండి. అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, దండం పెడతా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలామంది అయితే ఒక 20,000 మంది చూసినట్టయితే అందులో సగం మంది కూడా ఈ అవ్వ చూసుకున్నట్టయితే 50 మంది సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. ఇక వీడియో పెట్టి మనమేం లాభం అన్నమాట. సో జరగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి, కిందనైతే ఉంటుంది, అక్కడ కిందనైతే ఒక రౌండ్ ఆఫ్ అయితే చేసి ఉంటుంది అన్నమాట. జర సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. మనకు పిఎం కిసాన్ 19వ విడత నిధులకు సంబంధించి చూసుకున్నట్టయితే ఫిబ్రవరి 24వ తేదీన అయితే విడుదల అయ్యాయి. అయితే బీహార్ ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. స్క్రీన్ మీద కూడా మీరు అందరికీ కూడా కనబడుతుందా? అయితే కనబడకపోతే ఇగో ఇట్లా చూడుర్రి, కనబడుతుంది. అయితే ఇక్కడ స్క్రీన్ మీద కనబడుతుందా? ఇక్కడ మంచిగా కనబడుతుంది అనమాట. సో ఇప్పుడు చూసుకున్నట్టయితే మనకి 20వ విడత డబ్బులు అన్నమాట. పడాల్సిన తేదీ కూడా రావడం అయితే జరిగింది. అయితే డబ్బులు ఎందుకు పడతలేవు? నీ అవ్వ డబ్బులకు సంబంధించి చూసుకున్నట్టయితే రైతు సోదరులు అయితే చాలామంది అయితే కొన్ని కోట్ల మంది ఎదురు చూస్తున్నారన్నమాట. పిఎం కిసాన్ నిధి సమ్మాన్ నిధి నిధులకు సంబంధించి 20వ విడత కోసం దేశవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది రైతులు అయితే ఎదురు చూస్తున్నారన్నమాట. అయితే ఇక్కడ మీరు ఇక్కడ అఫీషియల్ కూడా ఏమని మెన్షన్ చేసిర్రు అనే విశేషాలపై అయితే ఇప్పుడు మీకు క్లియర్గా కూడా వివరించడం అయితే జరుగుతుంది. అయితే డేటా పరిశీలన అయితే అన్నాడు కదా, మరి ఆ దేశ ఇది ఒక డేటా పరిశీలనకు సంబంధించి కూడా మనకి ఏంది, మరి కథ ఏంది, కార్ఖాన ఏంది, అసలు డబ్బులు ఎప్పుడు పడుతున్నాయి? మరి చూసుకున్నట్టయితే 4 నెలలు కూడా అవుతుంది. మరి డబ్బులకు సంబంధించి కూడా ఈ యొక్క దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులు కూడా ఎదురు చూస్తున్నారు. ఇది క్రమంలోనే జూలై 18న 2025 అయితే శుక్రవారం రైతుల బ్యాంక్ ఖాతాలో 20 విడత డబ్బులు జమ కానుందని అయితే తెలుస్తుందని అయితే మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసిర్రు. మరి ఇప్పటికే మరి జమ అయ్యాయా కాలే, డబ్బులు ఎడబడ్డాయిరా అంత ఉత్తముచ్చట అని నువ్వు చెప్తున్నావు అని అయితే మీరు అందరూ అయితే అనుకోవచ్చు అన్నమాట. మనకి ఇక్కడ అఫీషియల్ కూడా ఏమని మెన్షన్ చేసారు అంటే 20వ విడతకు సంబంధించి ఈ జూలై 18వ తారీఖున వేంది మరి కళ్ళు కనబడతలేవు, మరి ఇక్కడ మెన్షన్ చేసిన కూడా అర్థమవుతలేదు అన్నమాట. సో పిఎం కిసాన్ మూడవ విడత మొత్తం ఇంత ఈ యొక్క డబ్బులకు సంబంధించి చూసుకున్నట్టయితే ఈ 2000 రూపాయలు పడేదైతే 4 నెలలు కూడా పూర్తవుతుంది. అయితే ఈ యొక్క 4 నెలల వాయిదాలలో ఈ యొక్క విడత సంబంధించి 20వ విడతల డబ్బులకు సంబంధించి చూసుకున్నట్టయితే రైతుల డేటాను అయితే పరిశీలిస్తున్నట్లయితే మనకి కొన్ని సమాచారం అన్నమాట. అంటే అఫీషియల్ కూడా ఎక్కడ కూడా ఇంకా కన్ఫర్మ్ చేసినట్లయితే తెలుస్తలేదు. అయితే పిఎం కిసాన్ 20 విడత నిధులకు సంబంధించి చూసుకున్నట్టయితే మనకి ఏమని చెప్పారంటే, అంటే ఇక్కడ మనం ఇల్లు ఉత్తుత్త మాటలు కాకుండా మనం డైరెక్ట్ మోదీ దగ్గరికే పోదాం. ఇప్పుడు ఇక మోదీ దగ్గరికి ఏంటంటేనే మీకు అర్థమవుతుంది అన్నమాట. అయితే 20వ విడత డబ్బులు రైతులకు ఆ రోజే వస్తాయా? అయితే పిఎం కిసాన్ డబ్బులకు సంబంధించి సమ్మాన్ నిధి 20వ విడత కోసం మీరు ఎదురు చూస్తున్నారా?
అయితే అందరూ కూడా ప్రతి ఒక్కరైతే ఇది అయితే అందరూ కూడా నోట్ చేసుకోండి. మీ దగ్గర ఉన్న ఫోన్లో వచ్చేసి అందరూ కూడా pmkisan.gov.inలో వచ్చేసి ప్రతి ఒక్కరైతే ఈ యొక్క వెబ్సైట్కి సంబంధించి కూడా నేనైతే డిస్క్రిప్షన్లో అందరికీ కూడా ప్రొవైడ్ అయితే చేయడం అయితే జరిగింది. సో అందరూ కూడా ఒకసారి అయితే చెక్ చేయండి. ఆ యొక్క వెబ్సైట్ వెళ్ళినట్టయితే మీకు ఇంటర్ఫేస్ కూడా కనబడుతుంది అన్నమాట. సో అక్కడికి వెళ్ళినట్టయితే మీ యొక్క బెనిఫిషియర్ లిస్ట్ అనేది ఒకటి ఉంటుంది అన్నమాట. సో అందరు కూడా అక్కడ క్లిక్ చేయండి. ఆ క్లిక్ చేసిన తర్వాత మీకైతే ఒకటి ఇంటర్ఫేస్ అనేది అయితే ఇలా వస్తుంది. అంటే ఇక్కడ నేను మీ స్క్రీన్ మీద అయితే చూపెట్టలేదు అన్నమాట, ఎందుకంటే కొన్ని కాపీరైట్ ప్రాబ్లమ్స్ వల్లనైతే మీకు ఇక్కడ స్క్రీన్ మీద అయితే నేను మీకు చూపెట్టలేను. సో ప్రతి ఒక్కరైతే డిస్క్రిప్షన్లో లింక్ ఓపెన్ చేసుడుతోనే మీ యొక్క ఏదైతే ఉందో మీ యొక్క డిస్టిక్ అనేది సెలెక్ట్ చేసుకోండి, అలాగే మండల్ అయితే సెలెక్ట్ చేసుకోండి, అలాగే మీ యొక్క ఊరు అనేది సెలెక్ట్ చేసుకోండి. ఆ ఊరు కొట్టిన వెంటనే మీ ఊర్లో ఎవరికి ఎవరికి డబ్బులు వస్తాయి మొత్తం 2000 రూపాయల డేటా అనేది అయితే అక్కడ కనబడుతుంది అన్నమాట. అంటే 20 విడత సంబంధించి అని కాదు, ఇప్పటివరకు ఎన్ని విడతల డబ్బులకు సంబంధించి తీసుకుంటున్నారు ప్రతి ఒక్కరైతే అర్హులైన వారైతే ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసిన ప్రతి ఒక్క నియమం అనేది అయితే అక్కడ వస్తుందన్నమాట. సో అందరైతే ఒకసారి చెక్ చేసుకోండి అన్నమాట. ఇప్పటికే 20 విడత డబ్బులకు సంబంధించి ఈ యొక్క ప్రధాని మోదీ గారు ఎప్పుడు బటన్ నొక్కే అవకాశం ఉందని అయితే మనకైతే సమాచారం. దీనికి సంబంధించి చూసుకున్నట్టయితే ఈ యొక్క రైతుల డేటానైతే తప్పు ఉన్నాయన్నమాట. ఈ తప్పు ఉన్నాయని అంటే మరి ఎప్పుడు ఇట్లా కాలేదు, ఈ ఏందిరా ఇట్లా అవుతాయి అని అయితే మీరు అందరూ అనుకోవచ్చు అనమాట. సో ఎవరు కూడా వర్రీ అవ్వాల్సిన అవసరం లేదన్నమాట. 20 విడత డబ్బులకు సంబంధించి అయితే రైతులు చేయాల్సిన ముఖ్యమైన పనులు చూసుకున్నట్టయితే ఈ యొక్క పిఎం కిసాన్ పథకం ప్రయోజనాలు పొందడానికి రైతులు కొన్ని ముఖ్యమైన అంశాలను పాటించాలి. ఆధార్తో బ్యాంక్ ఖాతాను లింక్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. రైతులు తమ బ్యాంక్ ఖాతాను అయితే ఇక్కడ నేనైతే మీకు వివరిస్తాను అన్నమాట. సో అందరూ కూడా ఒకసారి అయితే ఫాలో అవ్వండి. ఖచ్చితంగా 20 విడత డబ్బులకు సంబంధించి అయితే ముఖ్యమైన కారణాలు ఇవే అన్నమాట. ఆలస్యం కావడానికి కూడా చూసుకున్నట్టయితే ఆధార్తో బ్యాంక్ ఖాతా లింక్ ఖాతాలో వారి బ్యాంక్ ఖాతా తప్పనిసరిగా ఆధార్ కార్డుతో అయితే లింక్ చేసుకోవాలి. దీని ద్వారా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అయితే డీబీటీ ద్వారా మనీ ట్రాన్స్ఫర్ అయితే జరుగుతుంది. అయితే ఆధార్ సీడింగ్ స్థితిని తనిఖీ చేయండి. మీ బ్యాంక్ ఖాతాతో ఆధార్ కార్డు అయితే సీడింగ్ సరిగ్గా జరిగిందా లేదా అనేది అయితే నిర్ధారించుకోవాలన్నమాట. దీనికి సంబంధించి కూడా మనకి యొక్క కేంద్ర ప్రభుత్వానికి బ్యాంకులు కూడా హెచ్చరికలు అయితే రావడం జరిగిందన్నమాట. బ్యాంకులు ఈ యొక్క ఏదైతే ఉందో దీనికి సంబంధించి కూడా మాట్లాడినట్టయితే తెలుస్తుంది. కేంద్ర ప్రభుత్వానికి డైరెక్ట్ ఎస్బీఐ బ్యాంక్ ఏదైతే ఉందో ఈకేవైసీ ప్రక్రియ అనేది క్రమంలోనే బాగా మంది అయితే చేసుకున్నారు. సో ఇందుకోసం అయితే ఆలస్యం కానున్నట్లయితే తెలుస్తుంది అనమాట. ప్రతి ఒక్కరైతే ఈ యొక్క నకిలీ డాక్యుమెంట్స్ వచ్చేసి కూడా చాలామంది అయితే చేసుకున్నట్లయితే తెలుస్తుంది. సో అధికారిక వెబ్సైట్ వచ్చేసి ప్రతి ఒక్కరైతే ఇక్కడ డిస్క్రిప్షన్లో ఉంటుంది అనమాట. మీకు అందరికీ కూడా ఈ యొక్క డౌట్స్ అనేది క్లియర్ చేసుకోవాలనుకుంటే ప్రతి ఒక్కరైతే మీ నేమ్ అనేది ఉందా లేదా అయితే అందరు కూడా చెక్ చేసుకోండి అన్నమాట. అయితే ఇక్కడ మీరు ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులకు సంబంధించి అయితే ఈ యొక్క 19వ విడత ఇప్పటికే 4 నెలలు కూడా మూస్తుంది అనమాట. ఈ 3 నెలలు కాదు 4 నెలలు కూడా అయిపోయింది. ఈ డబ్బులు ఎక్కర్రా ఇంకా పడతలేవు అని అయితే రైతు సోదరులు అటు ఇటు కంగారు పడుతున్నారన్నమాట. సో వారందరి కోసం అయితే ఒక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్.
ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అనమాట. అందరు కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితేనే ఈ యొక్క 20 విడత డబ్బులకు సంబంధించి మీకు ఎప్పటికప్పుడైతే నేనైతే అప్డేట్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మనం మొన్ననే అసలు ఇదంతా లొల్లి కాదురా ఈ యొక్క డబ్బులకు సంబంధించి చూసుకున్నట్టయితే మొన్న జూలై 18వ తారీఖు వేయిందన్నమాట. 18వ తారీఖు చూసుకున్నట్టయితే డబ్బులు అనేవి అయితే పడాల్సి ఉంది. కానీ రైతుల బ్యాంక్ ఖాతాలో చూసుకున్నట్టయితే 20 విడతల డబ్బులు జమ చేయగానే అయితే ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా ఆలస్యం కానున్నట్లయితే తెలుస్తుంది. నరేంద్ర మోదీ గారు ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన కానివ్వచ్చు, ఈ యొక్క విదేశాల తర్వాత భారతదేశానికి వచ్చిన వెంటనే ఈ యొక్క డబ్బా డప్ప డప్పు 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 కొట్టిర్రన్నమాట. ఎక్కడ చూడు డప్పు ఎట్లా కొట్టిర్రు అంటే ఈ అవ్వ నరేంద్ర మోదీ గారు వచ్చిర్రు, 2000 రూపాయలు పడతాయి, రైతులకు ఏ డోకా లేదు. మొత్తం ఇక చూసుకున్నట్టయితే పంట పెట్టుబడి సాయకానికి ఇక రైతులు ఎంతో ఈ యొక్క 2000 రూపాయలు పడేది 2000 రూపాయలు అయినా కూడా ఎంతో అవసరం అన్నమాట. సో రైతులకైతే ఇది ఒక పెద్ద శుభవార్త. మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క బీహార్లోనైతే మొన్న అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ప్రధానమంత్రి గారు అయితే నరేంద్ర మోదీ గారు అయితే వచ్చారు అన్నమాట. డబ్బులకు సంబంధించి చూసుకున్నట్టయితే ఎలాంటి ప్రకటనలు రాలేదు. అందరూ కూడా డప్పు కొట్టారు, డబ్బులు పడతాయి పడతాయి అని. కానీ డబ్బులు అనేవి అయితే పడలేదని అయితే రైతు సోదరులు అయితే చాలామంది అయితే చాలా తీరులో వ్యక్తం అయితే చేయడం అయితే జరిగింది. సో డబ్బులకు సంబంధించి చూసుకున్నట్టయితే మరలా ఏమంటున్నారంటే ఈ ఆగస్టు మొదటి వారంలోగానైనా లేదా July month of the end of the డేస్లో ఈ యొక్క ఏదైతే ఉందో మనకి నెలాఖరు లోపైన ఖచ్చితంగా డబ్బులు అనేవి అయితే పడతాయని అయితే చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. సో అందరూ కూడా అప్పటి వరకు అయితే వేచి ఉండండి, ఎవరు కూడా వరి అవ్వాల్సిన అవసరం లేదని అయితే మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే ఈ యొక్క డేటా ఏదైతే ఉందో రైతుల డేటా వచ్చేసి, డేటా అంటే ఏం లేదు, మీరు ఈకేవైసీ పూర్తి చేసుకున్నారా, అలాగే బ్యాంక్ అకౌంట్తో అయితే లింకప్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరైతే డేటా అనేది అయితే చెక్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇదన్నమాట. ప్రతి ఒక్కరైతే మీలో మరి అందరూ కూడా ఒకరు కావండి, అందరు కూడా ప్రతి ఒక్కరైతే మన ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వారు అందరూ కూడా తప్పకుండానైతే వీడియో యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అన్నమాట. 20 విడత డబ్బులు అనేవి ఎప్పుడు కూడా ఇట్లా కాలేదన్నమాట. రైతులు ఈ యొక్క ఎల్లకాలంలో వచ్చేసి కష్టకాలంలో కేంద్ర ప్రభుత్వం అనేది ఆదుకుంటే ఎంతో బాగుంటుంది అన్నమాట. సో ఎలాంటి కూడా మనకి యొక్క చూసుకున్నట్టయితే 20 విడత డబ్బులకు సంబంధించి ఈ యొక్క నెలాఖరులోప లేదా చూసుకున్నట్టయితే ఆగస్టు మొదటి వారంలోగానైతే చెప్తున్నారన్నమాట. ఇది ఈ యొక్క ఏదైతే ఉందో పథకానికి సంబంధించి కూడా మంత్రులు కానివ్వచ్చు, కేంద్ర హోంశాఖ మంత్రి గారి నుంచి కూడా మనకి ఈ యొక్క ఏదైతే ఉందో డేటా పరిశీలించిన తర్వాతనే డబ్బులు అనేవి అయితే పడతాయి అనేసి చెప్పడం జరిగిందన్నమాట. సో మళ్ళీ కలుసుకుందాం గాయ్స్.